గాయస్, జనరల్గా ఇది వినుంటారు, omega 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఇంపార్టెంట్, అసలు బ్రెయిన్కి మంచిది, బాడీకి మంచిది అన్నీ చాలా చెప్తా ఉండి ఉంటారు. అయితే చాలామందికి అది డెఫిషియన్సీస్ ఉంటాయి, omega 3 సరిగ్గా ఉండదు, దానివల్ల బాడీ ఏదో చెప్పాలనుకుంటుంది. సో ఆ సిమ్టమ్స్ చెప్తాను. అసలు బాడీకి ఒకవేళ ఇవన్నీ omega 3 అనేది మీరు సరిగ్గా ఇవ్వకపోతే ఏమవుతుందని చెప్పి బాడీ చెప్తా ఉంటుంది. సో దాని గురించి చెప్తాను. ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలని చెప్తాను. ఎంత మిస్ఇన్ఫర్మేషన్ ఉందంటే omega 3 మీద చాలామంది ఇష్టం వచ్చిన మార్కెటింగ్ చేసుకుంటారు, కానీ తెలియదు ఏంటంటే చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత ఒమేగా 6 to omega 3 అనే ఒక రేషియోని మీరు అర్థం చేసుకోగలిగితే మీకు చాలా ఉపయోగపడుతుంది. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సిమ్టమ్స్కి వెళ్ళిపోతాం. ఫస్ట్ సిమ్టమ్ వచ్చి ఏంటంటే డిప్రెషన్ ఫీలింగ్. బేసిక్గా గుర్తుపెట్టుకోండి, బ్రెయిన్ అనేది లార్జ్ పార్ట్స్ omega 3 నుంచి తయారవుతుంది. omega 3 ఫ్యాటీ యాసిడ్స్ని వాడుకొని తయారవుతుంది. ఒకవేళ మీరు అది ఇవ్వలేదనుకోండి, బ్రెయిన్కి అంటే ఒక పిచ్చి ఫీలింగ్ వచ్చేసి ఏంటంటే మీకు చూపించడానికి డిప్రెషన్ ఏదో ఒకటి తెప్పిస్తుంది. సో ఒకవేళ మీకు డిప్రెస్డ్ మూడ్ అలా అనిపిస్తూ ఉన్నా కూడా omega 3 ఫ్యాటీ యాసిడ్స్, ఒకవేళ omega 3s మీరు సరిగ్గా తీసుకోవట్లేదు, మీకు బాడీకి డెఫిషియంట్ ఉందని అర్థం చేసుకోండి. సో సెకండ్ సిమ్టమ్ వచ్చి ఏంటంటే జాయింట్ ఇన్ఫ్లమేషన్ లేకపోతే ఆర్థరైటిస్ అలాంటివి ఒకవేళ స్టార్ట్ అయినా కూడా మీనింగ్ ఏంటంటే మీకు omega 3s మీ బాడీకి సరిగ్గా ఇవ్వట్లేదు అని మీనింగ్. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఆ జాయింట్స్కి ఒకవేళ omega 3 ఇవ్వకపోతే ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవుతుంది. ఇంజరీ అవ్వకపోయినా కూడా ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది. సో మీనింగ్ ఏంటంటే మీకు omega 3s తక్కువ అవుతున్నట్టు. థర్డ్ వచ్చి ఏంటంటే ఇది చాలామంది చిన్నపిల్లలకు ఉపయోగపడుతుంది. ఏంటంటే పూర్ కాన్సన్ట్రేషన్ లేకపోతే హైపర్ యాక్టివిటీ. వాడు చాలా హైపర్ యాక్టివ్గా ఉన్నాడు అట్లా మాట్లాడుతూ ఉంటారు కదా. మీనింగ్ ఏంటంటే వాళ్ళు ఏదో ఇష్యూ ఉన్నట్టు కాదు, omega 3s మీరు సరిగ్గా పెట్టట్లేదని. ఈ మధ్యన ఇష్టం వచ్చినట్టు చేసి ఏదేదో ఫుడ్ పెడుతున్నారు, రియల్ అయిన ఫుడ్ ఎవరు తినట్లేదు బేసిక్గా. సో ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే omega 3s అనేది మీరు సరిగ్గా తినట్లేదు అని తెలుసుకునే ఒక సిమ్టమ్ అది. ఓకే, ఫోర్త్ సిమ్టమ్ వచ్చి ఏంటంటే మీ స్కిన్ అనేది డ్రైగా ఇరిటేటెడ్గా అనిపిస్తూ ఉంటుంది. అలా అంటే కూడా omega 3s తక్కువ ఉన్నట్టే. అదొక క్లాసిక్ సైన్. ఒకవేళ మీకు omega 3 ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ ఉంటే మీనింగ్ ఏంటంటే మన స్కిన్ చూపిస్తుంది. సో ఫిఫ్త్ వన్ వచ్చి ఏంటంటే డ్రై ఐస్. ఇప్పుడు బేసిక్ ఏంటంటే కళ్ళు ఎండిపోతా ఉన్నాయి, తర్వాత డ్రై ఎప్పుడు మంటలు మామూలు కళ్ళు ఏదో పడుతున్నట్టు నలిపేస్తూ ఉంటుంది, తర్వాత ఎర్రగా అయిపోతూ ఉంటాయి కదా. ఇక్కడ ఒక చిన్న చెప్తాను ఏంటంటే మన ఐ మీద ఒక వాటర్ లేయర్ ఉంటుంది, ఓకేనా. ఆ వాటర్ లేయర్ పైన ఒక లిపిడ్ లేయర్ ఉంటుంది. బేసిక్ ఏంటంటే ఇంకొక లేయర్ ఉంటుంది. అది మేజర్గా తయారయ్యేది ఏంటంటే omega 3s వాడుకొని. ఒకవేళ మీరు omega 3 సరిగ్గా తీసుకోలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ లేయర్ సరిగ్గా ఉండదు. అప్పుడు ఏంటంటే ఆ వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది. సో సరిగ్గా కాపాడలేదు. సో అందుకని చాలామందికి ఏంటంటే కళ్ళు అనేది డ్రై అయిపోతూ ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, మీరు omega 3 సరిగ్గా తినట్లేదని మీనింగ్. సో మాయిశ్చరైజింగ్ కళ్ళకి సరిగ్గా అవ్వట్లేదని మీనింగ్. తర్వాత సిక్స్త్ వచ్చి ఎలర్జీ సిమ్టమ్స్. ఒకవేళ ఎగ్జామా కానీ లేకపోతే సైనస్లు కానీ లేకపోతే ఇచ్చిగా ర్యాషెస్ రావడం కానీ అలాంటి ఒకవేళ సడన్గా ఎక్కువ ఉన్నాయనుకోండి, మీరు ఒక్కసారి omega 3 సరిగ్గా లేవని అర్థం చేసుకోవాలి. omega 3 ఫ్యాటీ యాసిడ్స్ మీరు సరిగ్గా తీసుకోవట్లేదని మీనింగ్. ఈ కేటగిరీలో ఆస్తమా కూడా వస్తుంది. ఆస్తమా అలాంటివి ఉన్నా కూడా మీనింగ్ ఏంటంటే ఒక్కోసారి omega 3s అనేవి మీరు సరిగ్గా తీసుకోవట్లేదు మీనింగ్. సో సెవెంత్ వచ్చి ఏంటంటే ఓపీ బోటం, ఫెటీగ్. చూసారు చాలా దానికి ఇది ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మైటోకాండ్రియా అంటే ఏంటో తెలుసు కదా మీకు, బాడీలో ఏంటంటే పవర్ హౌస్, అది సరిగ్గా లేకపోతే మీకు ఎనర్జీ అనేది రాదు. సో ఆ మైటోకాండ్రియాకి ఈ omega 3 అనేది చాలా ఇంపార్టెంట్. అది సరిగ్గా పనిచేయాలన్నా ఏం చేయాలన్నా కూడా omega 3 చాలా ఇంపార్టెంట్. అయితే మీకు గుర్తుందా, రెడ్ లైట్ థెరపీ మనం వీడియో చేసాము. ప్లస్ ఇండియాలో చాలా రోజుల తర్వాత వచ్చింది ఫైనల్గా. నాకైతే చాలా హ్యాపీ ఉంటుంది ఎప్పుడు చెప్పినా కూడా. ఫైనల్గా రెడ్ లైట్ థెరపీ అనేది ఇండియాకి వచ్చింది. ఇప్పుడు కొన్నా కూడా 2-3 డేస్లో మీకు డెలివరీ అయ్యేటట్టు అంత ఫాస్ట్గా వచ్చింది కదా. అయితే అసలు రెడ్ లైట్ థెరపీ మెయిన్గా ఫోకస్ చేసే సైన్స్ అంతా కూడా దీని మీదే. ఏంటంటే ఆ రెడ్ లైట్ థెరపీ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మైటోకాండ్రియా అనేది ఒక రేంజ్లో ఎనర్జైజ్ అయిపోయి మీకు ఎనర్జీ తెప్పిస్తుంది. ఒకవేళ మీకు ఎనర్జీ సరిగ్గా లేదు అలా అనిపించింది అనుకోండి, మీరు ఆ రెడ్ లైట్ థెరపీ తీసుకోవచ్చు. ఓన్లీ బ్యూటీకి ఒకటే కాదు, ఎనర్జీకి కూడా ఆ రెడ్ లైట్ థెరపీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫైబ్రోమయాల్జియా చాలా మందికి ఉంటా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని కూడా తెలిసింది. సో dailydose.in అదే వెబ్సైట్, మీరు అక్కడ వెళ్ళి తీసుకోండి. చాలా ఫ్యూ ఉందని నాకు చెప్పారు, ఇంకా ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో మీరు ఒకవేళ తీసుకోకపోతే తీసుకోండి. సో అది, సో ఫెటిక్ కూడా one of the reason. So plus ఇంకోటి ఏంటంటే omega 3 గురించి చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పాను కదా, చెప్తాను చూడండి వీడియో చివర అసలు ఎంత మిస్ఇన్ఫర్మేషన్ ఉందో మీకు అర్థమైపోతుంది. సో అయితే బేసిక్ ఏంటంటే ఓకే omega 3 ఇప్పుడు తీసేసుకుంటాను బాగుంటుంది అంటే ఇక్కడ చాలా మంది తెలియదు ఏంటంటే ఎంతో మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. సో బేసిక్గా omega 3 అనేది 3 నుంచి 3 టైప్స్ 3 సోర్సెస్ని తీసుకోవచ్చు అనుకుంటారు. ఒకటి ఏంటంటే DHA, ఇంకోటి EPA, ఇంకోటి ALA. మన బాడీ బాగా వాడుకునేది, తర్వాత బాగా అబ్జర్వ్ చేసుకునేది ఏంటంటే ఒకటి DHA ఇంకా EPA, ALA కాదు. సో ఈ DHA EPA అనేది ప్లాంట్స్లో ఉండవు. అయితే చాలామంది అంటారు ఏంటంటే అన్న ఏంటి వాల్నట్స్లో అన్నిట్లో omega 3 ఉంటాయని విన్నాను, చాలా బాగుంటుంది అంటే ఉంటాయి, కానీ ALA ఫామ్లో ఉంటాయి. మోస్ట్ అబ్జార్బుల్ ఫామ్ వచ్చి DHA EPA. కానీ చాలామంది ఏంటంటే ALAని వాడుకొని ఏం చేస్తారంటే ఇంకా ఫైనల్గా ఏం చేస్తారంటే ఓకే దీంట్లో ఎక్కువ omega 3 ఉన్నాయి, మీరు నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు, మీరు మీట్ తినాల్సిన అవసరం లేదు అని చాలా డిస్ట్రాక్ట్ చేస్తారు, మిస్ఇన్ఫర్మేషన్ చేస్తారు. మీకు ఇంకోటి చెప్పాలంటే మీనింగ్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా ALA వర్షన్లో తీసుకున్నాం అనుకోండి omega 3, ఇప్పుడు వాల్నట్స్ అలాంటి దాని నుంచి ఆ ALA నుంచి మళ్ళీ ఈ DHAగా EPAగా కన్వర్ట్ అవ్వాలి, కానీ చాలామంది సరిగ్గా కన్వర్ట్ చేసుకోలేరు. సో మీరు ఎంతో తింటే కానీ మీకు ఉపయోగపడదు. సో మంచి సోర్సెస్ నుంచి తీసుకోవడం బెస్ట్ అని చెప్తాను, ఎక్కడి నుంచి బెస్ట్ అని. సో ఇక్కడ omega 6 to omega 3 ratio గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. బేసిక్ ఏంటంటే omega 6 fatty acids, omega 3 fatty acids అని ఉంటాయి. చాలా మందికి తెలియదు ఏంటంటే omega 6 మంచివి కాదు ఎక్కువ తీసుకుంటే, ఓకే omega 3s మంచివి, ఓకే గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు omega 6 తీసుకోవద్దని చెప్పట్లేదు. అయితే ఆ రేషియో అనేది ఇంపార్టెంట్. మీరు omega 3s అనేది చాలామంది ఏం చేస్తారంటే లేదనుకుని సప్లిమెంట్స్ తీసుకుంటారు, కానీ చూస్తే ఏమి ఉపయోగపడదు. ఎందుకంటే omega 3 సప్లిమెంట్స్ తీసుకున్నా మీరు ఒకవేళ omega 6 అనేది ఎక్కువ తింటా ఉంటే మీ బాడీకి అంతేం ఉపయోగపడదు. సో మీరు omega 6 తగ్గించాలి. omega 6 ఎక్కడి నుంచి వస్తాయి మీకు తెలిస్తే మీకు అర్థమైపోతుంది. ఏంటంటే వెజిటేబుల్ ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఉంటాయి కదా, ఆ ఆయిల్స్ తగ్గించేస్తే మీకు omega 3 అనేది పెంచినందుకు ఉపయోగపడుతుంది, బాడీకి కూడా బాగా ఎక్కుతుంది. సో ఇప్పుడు బేసిక్ omega 3 దేంట్లో బెస్ట్ అంటే బెస్ట్ సోర్సెస్ వచ్చి ఎగ్, తర్వాత మీట్ అంటే మటన్ అలాంటివి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నెత్తాళ్ళు అని ఒక ఫిష్ ఉంటుంది తెలుసు కదా, అవి సూపర్ సోర్స్ అసలు. సార్డిన్స్ అవన్నీ ఉంటాయి కానీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయో లేదో తెలీదు. సో ఈ నెత్తాలు అయితే చాలామంది తింటూ ఉంటారు. సో అది తర్వాత సాల్మన్స్ అలాంటి పండు కప్ప అలాంటి అంటారు కదా, అలాంటివి కూడా ఎక్కువ సోర్సెస్ ఉంటుంది. నెత్తాళ్ళు అయితే చాలామందికి అవైలబుల్ ఉంటుందని నాకు తెలుసు. సో అవి అయితే డైరెక్ట్గా చాలా సోర్సెస్ ఉంటాయి. స్నాక్స్కైనా తినండి వేసుకొని, ఒమేగా 3s వచ్చేస్తాయి కదా. సో అది అండి ఇన్ఫర్మేషన్. బేసిక్ ఏంటంటే చాలామంది మిస్ఇన్ఫార్మ్డ్ అయిపోయారు, వాల్నట్స్ అవన్నీ తిని వచ్చేస్తున్నాయి అనుకుంటూ ఉంటారు, కానీ ఎంతో ప్రాసెస్ ఉంటుంది. సో ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. నోటిఫికేషన్ బెల్ నొక్కి పెట్టుకుంటే మీకు నాకు అప్పుడు ఏ ఐడియా వచ్చినా వెంటనే పెడితే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మీరందరూ అవసరం, అది నాకు తెలుసు.